దేశంలోని అత్యున్నత శక్తివంతమైన శైవక్షేత్రంలో ఒకటైన మహానంది ఆలయంకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి పలువురు టీడీపీ నేతలు చైర్మన్ పదవి కావాలని ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డిపై ఒత్తిడి తెస్తున్నారు. అయితే రాజశేఖర రెడ్డి కూడా టీడీపీకి అత్యధిక కాలం నుంచి పనిచేసిన మహానంది మండలంలోనే ప్రధాన నాయకులను చైర్మన్గా మెంబర్లుగా నియమించాలని కోరినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోకపోవడంతో ఇప్పుడు జనసేన కూడా చైర్మన్ పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. శ్రీశైలం బీజేపీకి ఇచ్చారని, మహానంది టీడీపీకి ఇవ్వాలని ఎమ్మెల్యే బుడ్డా రాజా పట్టుబడుతున్నట్లు సమాచారం. ఎవరికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో ఆర్డర్ ఇచ్చిన తర్వాతే తెలుస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద మరో మాసం శివరాత్రికి గడువు ఉందని, లక్షల్లో భక్తులు వచ్చే మహానంది ఆలయం పాలక మండలికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక ఫెస్టివల్ కమిటీ వేస్తారా అనే సందిగ్ధం పలువురిలో నెలకొని ఉంది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.